హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే వీడియో వచ్చేసేసి ఉపవాసం ఉన్న రంజాన్ నెల కదండి, ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ ఇఫ్తార్ విందిస్తున్నామండి. చూడండి, ఇరవై కిలోలు పలావ్ అండి. చూడండి, ముందుగా మేమందరం కలిసి చక్కగా గోంగూర వలిసామండి. మా బిర్యానీలోకి గోంగూర హైలైట్ అండి, సూపర్గా ఉంటుంది మా పలావ్లో. చూడండి, గోంగూర వలిసామండి. వలిసిన తర్వాత అలాగే కూరగాయలన్నీ కోసి పెట్టుకున్నాము. టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, దాల్చా అంటాం కదండి స్పెషల్, దాల్చాలోకి సొరకాయ ముక్కలు కూడా కోసుకుంటున్నాము. సొరకాయలు కూడా. మా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రంజాన్ నెలలో అందరూ ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటామండి మేము. ఈరోజు అయితే ఇరవై కిలోలు పలావు, పది కిలోలు చికెను, కట్ట, గోంగూర మొత్తం మసీద్కి పంపిద్దామని అన్నీ ప్రిపేర్ చేస్తున్నామండి. ఇంట్లో కట్ట అయితే రెడీ అయిపోయింది. కట్ట అయితే రెడీ చేసేసాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. గోంగూర కూడా రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని చక్కగా మెదుపుకుందాము గోంగూరని. మా పలావ్లోకి గోంగూర సూపర్గా ఉంటుందండి, సూపర్ టేస్టీగా. పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఇరవై కేజీలండి. చూడండి, కలర్ఫుల్గా చక్కగా పలావ్ కూడా రెడీ అయిపోయింది. మా ముస్లిం స్టైల్లో పలావ్, గోంగూర, దాల్చా అంటే కట్ట అంటాం కదండి మేము, అది చికెన్ అండి. పది కేజీల వరకు చికెన్ తీసుకున్నాము. చికెన్ కూడా ఉడికిపోయింది, అది కూడా రెడీ అయిపోయిందండి. కట్టా కూడా రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి కట్టా గోంగూర మా పలావ్లో. మొత్తం రెడీ చేసేసాము. ఆరింటికల్లా మసీద్కి పంపించేయాలండి. ఉపవాసం ఉన్న వాళ్ళందరూ మసీదుకి వస్తారు కదండి. ఇఫ్తార్ విందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పలావు. మొత్తం అయితే మేము రెడీ చేసేసాము.
చూడండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.